ఆ శివాలయానికి సంబంధించిన నందీశ్వరుడు. చాలా పెద్ద ప్రాంగణం చూడండి, చాలా పెద్ద ప్రాంగణం.
ఏడున్నాయి నీళ్ళ?
రీసెంట్గా కట్టినట్టున్నారు, అదే చెప్పారు ఆటో వాళ్ళు కూడా. ఈ ఆరు టెంపుల్స్ ఈరోజు దర్శించుకున్న ఉదయం నుంచి మా సభ్యులం ఆల్మోస్ట్ ఇరవై ఇరవై మూడు మంది వస్తే ఇరవై ఒక్క మంది వచ్చినాం ఈరోజు దర్శనానికి. ఒకరిద్దరు వయసు రీత్యా తిరగలేక పాల్గొన్నారు. నంది పక్క డైరెక్షన్ నుంచి, నందీశ్వరుడు వెనక వైపు నుంచి, నందీశ్వరుడు ఇంకొక వైపు నుంచి. అక్కడ కూడా ఈశ్వరుడు ఈశ్వరుడు ఉన్నారు. ఇక్కడ నవగ్రహాలు కూడా స్థాపించున్నారు. భైరవుడు, కాలభైరవుడి మందిరం, కాలభైరవుడు మూర్తి, పెద్ద మూర్తి. ఇక్కడ బటుక్ భైరవ్ అన్నారు. ఇక్కడైతే చిన్న మూర్తి, చిన్న మూర్తి కనబడుతున్నారా? చిన్న మూర్తి కనబడుతున్నారు ఇక్కడ. మళ్ళీ కాలభైరవుడి మూర్తి. ఓకే అండి, శ్రీ సాయిబాబా అందరికీ నమస్కారం.